సిద్దిపేట జిల్లా తొగిటె మండలము వరదరాజుపల్లె ఊరి శివార్ల పెద్ద పులి తిరుగుతున్నట్టు పులి కాలి అచ్చులు కానొచ్చినాయట. 3 రోజుల సంధి పులిని పట్టుకోవాలని అటు అడవి ఆఫీసర్లు ఇటు పోలీసులు పొద్దు మాపు తేడా లేకుండా తిరుగుతున్నారట. అయితే మహారాష్ట్ర తాడోబా నుంచి కూడా ఇద్దరు ఆఫీసర్లు వచ్చి పులిని పట్టుకునేందుకు ఇషారా చేస్తుర్రట. ఎడుదిక్కు తిరుగుతుందో తెలుసుకోవాలని ట్రాప్ కెమెరాలు కూడా పెట్టిర్రట. పులిగిట్లా వస్తే కెమెరాల పడుతుంది, అటెనక సిక్కి బోను పెట్టి పట్టుకోవచ్చని ఇట్లా ఇకమతు కూడా చేసిర్రట. డ్రోన్ కెమెరాలు అడవిలో ఎగరేసి ఈంచించు మూల మూల ఎంకులాడుతుండ్రట. అది ఏ పొక్కల బన్నా దొరకబడతారట. అయితే తోట మండలంలో ఆ పెద్ద పులి తిరుగుతున్నది కాబట్టి ఎవ్వరు కూడా రాత్రిపూట బయటకు రావద్దు, బయలకాడికి పోవద్దు. బయటకు పోతే ఇద్దరు ముగ్గురు కలిసి చేతుల కట్టెలు పట్టుకొని పోవాలి. ఏమైనా పని ఉంటే పొద్దున్న దాకానే చేసుకోవాలని అడవి ఆఫీసర్లు అన్ని జాగ్రత్తలు చెప్పిర్రట. అటు ప్రజలు కూడా పెద్ద పులి తిరుగుతుందనేసరికి భయంతోని అరిచేతుల పానాలు పెట్టుకొని బుగులు పడుకుంటా ఉంటుర్రట. ఇప్పటికే నెల దినాల సంధి ఇట్లా సిద్దిపేట జిల్లాల ఒక్క జాగల కాకుంటే ఒక్క జాగల పులి తిరుగుతుందని అంటనే ఉన్నారు. ఏం పులులో ఏమో అమాయక ప్రజలు ఉండే ఊర్ల మీదకే వచ్చిగా అలవడతాయి. అన్యాయం చేసేటోళ్ళు ఉండే దిక్కు ఎందుకు పోయి అలవడయో అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.